హలో నమస్తే, నేను journalist ynr. ఎన్నికల సమయంలో అభ్యర్థులకు సంబంధించిన ఆస్తులు, అప్పులు, వాళ్ళ వ్యాపారాలకు సంబంధించిన వివరాలని అఫిడవిట్ రూపంలో ఎలక్షన్ కమిషన్కు సమర్పిస్తూ ఉంటారు. సో రిటర్నింగ్ ఆఫీసర్కి వీటిని సమర్పిస్తూ ఉంటారు. ఆ సందర్భంగా నాయకులకు సంబంధించిన ఆస్తులేంటి, అప్పులేంటి, వాళ్ళ కుటుంబం పేరు మీద ఉన్న ఆస్తులేంటి, ఇవన్నీ కూడా బయటకు వస్తుంటాయి. చాలా సాధారణమైన విషయం. అయితే బయట కొంతమంది పర్సన్స్ని మనం చూసినప్పుడు వాళ్ళకి సంబంధించిన బిల్డప్, వాళ్ళకి సంబంధించిన ప్రొఫైల్ వేరు, ఆ అఫిడవిట్లో వాళ్ళు పొందుపరుస్తున్న ఆస్తులు వేరు. చూస్తూ ఉంటాం. చాలా పెద్ద పెద్ద నాయకులు కూడా నాకు కారు లేదు, ఇల్లు లేదు, ఇటువంటివన్నీ రాస్తూ ఉంటారు. దానికి సంబంధించి చాలా పెద్ద ఎత్తున మీడియాలో కూడా వార్తలు రావడం చూస్తూ ఉంటాం. అయితే విజయవాడ తెలుగుదేశం పార్టీ అభ్యర్థికి సంబంధించిన అఫిడవిట్ ఇప్పుడు చాలా ఇంట్రెస్టింగ్గా కనపడుతోంది, చాలా ఆసక్తిని కలిగిస్తోంది. ఎందుకు అంత ఆసక్తి, ఎందుకు అంత ఇంట్రెస్ట్ అంటే, కేశినేని శివనాథ్ ఆయన తెలుగుదేశం పార్టీకి సంబంధించిన అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు పార్లమెంటుకు. కేశినేని నాని శ్రీనివాస్ ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. అన్నతో విభేదాల కారణంగానో లేకపోతే మరో కారణంగానో ఆయన తెలుగుదేశం పార్టీలోనే ఉండిపోయారు. కేశినేని నాని గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీలో ఉన్నారు. అయితే కేశినేని శివనాథ్ గత కొంతకాలంగా తెలుగుదేశం పార్టీ అధిష్టానానికి చాలా దగ్గర వాడయ్యారు, చాలా నమ్మకస్తుడయ్యారు. ఎందుకు అధిష్టానానికి చాలా ప్రేమ ఆయన పైన కనపడుతోంది. ఈ ప్రేమ కనపడడం వెనక ఆయన దగ్గరున్న డబ్బులే కారణం అనే చర్చ తెలుగుదేశం పార్టీలోనే విస్తృతంగా ఉంది. సో అన్నదమ్ములు విడిపోవడం వెనక, కేశినేని శివనాథ్కి టికెట్ రావడం వెనక నారా లోకేష్ గారి ప్రమేయం ఉంది. నారా లోకేషే అన్నదమ్ముల్ని విడదీశారు. సో డబ్బుల కోసం కేశినేని శివనాథ్ని ఎంకరేజ్ చేశారు అంటూ ప్రచారం ఉంది. సో నారా లోకేష్ గారి యువగళం పాదయాత్రకు మొత్తం ఆయనే ఖర్చు పెట్టుకున్నాడు అంటూ తెలుగుదేశం పార్టీలో అందరూ మాట్లాడుకుంటూ ఉంటారు. అంత పెద్ద డబ్బులున్న కేశినేని శివనాథ్ ఆయన ఎలక్షన్ అఫిడవిట్లో మాత్రం 20 కోట్లు 25 కోట్ల కంటే ఎక్కువ డబ్బులు ఆయన దగ్గర లేవు అని చూపించారు. మొత్తం ఆస్తులు 20-25 కోట్ల కంటే ఎక్కువ లేవు అని చెప్తున్నారు. 20-25 కోట్లు కూడా ఆస్తులు లేని శివనాథ్ వందల కోట్ల రూపాయలు ఆస్తులున్న వాడిగా చాలా పెద్ద ఎత్తున తెలుగుదేశం పార్టీ కార్యక్రమాలన్నీ ఆయనే నిర్వహిస్తున్నట్టుగా ప్రచారం జరుగుతోంది. జరగడం మాత్రమే కాదు, కనపడుతోంది కూడా. నారా లోకేష్ గారి యువగళం యాత్రకు చాలా పెద్ద ఎత్తున ఆయన ఖర్చు పెట్టారు. మరి ఆ డబ్బంతా ఎక్కడి నుంచి వచ్చింది? ఏ రకంగా సంపాదించారు? ఎక్కడి నుంచి డబ్బు తీసుకొచ్చి ఖర్చు పెట్టారు? 20-25 కోట్లు మొత్తం ఆస్తి, కుటుంబం పేరుతో ఆస్తి లేని శివనాథ్ ఇంత డబ్బులు ఎక్కడి నుంచి తీసుకొచ్చి ఖర్చు పెట్టారు? ఇది ఎలక్షన్ కమిషన్ ఉట్టిగా ఏమిస్తే అది పత్రాలు తీసుకొని సైలెంట్గా పక్కన పెట్టుకోవడమేనా? ఎవరు అడగరా? ఎవరు చర్చించరా? దీనిపైన చర్చ చేయాల్సిన అవసరం ఉంది కదా. 2020-21 వరకు ఆయన కనీసం పాన్ కార్డు కూడా లేదంట. 2020-21 వరకు కనీసం పాన్ కార్డు కూడా లేని వ్యక్తి ఇంత స్థాయిలో వ్యాపారాలు ఎలా చేయగలిగారు? హైదరాబాద్లో కేశినేని డెవలపర్స్ పేరుతో, ఇంకో పేరుతో, ఇంకో పేరుతో చాలా పెద్ద ఎత్తున రియల్ ఎస్టేట్ దిగ్గజంగా ఆయన్ని ప్రమోట్ చేస్తూ ఉన్నారు. మన ఎంక్వైరీలో మనం దీనికి సంబంధించి విచారణ చేసిన సందర్భంలో మనకు వచ్చిన సమాచారం, కేశినేని డెవలపర్స్ పేరుతో మొత్తం హైదరాబాద్లో ఇప్పటి వరకు ఒక్కటంటే ఒక్క డబుల్ బెడ్రూమ్ ఇల్లు కూడా నిర్మించలేదు. ఒక్క బిల్డింగ్ కూడా పూర్తి చేయలేదు కేశినేని డెవలపర్స్.
ఒక్క బిల్డింగ్ కూడా, ఒక్క ప్రాజెక్ట్ కూడా పూర్తి చేయని ఈ సంస్థ హైదరాబాద్లో చాలా పెద్ద రియల్ ఎస్టేట్ సంస్థ ఎలా అయిపోతుంది? ఎలా అయిపోతుందంటే ఇటీవల సాహితీ పేరుతో ఓ రియల్ ఎస్టేట్ సంస్థ ఏ రకంగా ప్రీ లాంచ్ ఆఫర్ల పేరుతో భారీగా డబ్బులు వసూలు చేసిందో, అదే తరహా ప్రీ లాంచ్ ఆఫర్స్ పేరుతో భారీగా డబ్బులు వసూలు చేశారనే ఆరోపణలు ఈయనపైన ఉన్నాయి. హైదరాబాద్లో కూకట్పల్లి పరిసర ప్రాంతాల్లో ఓ 70 ఎకరాల ప్రభుత్వ భూమిలో ప్రీ లాంచ్ ఆఫర్ పేరుతో 200 కోట్ల రూపాయలను అక్రమంగా వసూలు చేశారు అనే ఆరోపణలు ఈయన ఎదుర్కొంటున్నారు. రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తున్న వాళ్ళంటే ఒక వెంచర్ వేసి ఎక్కడైనా అమ్మినట్టు ఉండాలి, లేదా కన్స్ట్రక్షన్ చేస్తున్న వాళ్ళంటే ఒక బిల్డింగ్ ఎక్కడైనా ఒక వెంచర్ పూర్తి చేసి అమ్మినట్టు ఉండాలి. అవేవి కనపడట్లేదు. హైదరాబాద్లో ఆయన టాప్ రియల్ ఎస్టేట్ కంపెనీ అయిపోయారు. పైగా వేసిన వెంచర్లకు సంబంధించి రెరా, తెలంగాణకు సంబంధించిన రెరా నోటీసులు జారీ చేసింది, ఫైన్ వేసింది. ఆన్ రికార్డ్ అవి ఉన్నాయి, డాక్యుమెంట్స్ పట్టుకుని మాట్లాడుతున్నాను. రెరా ఫైన్ వేసింది. చాలామంది గగ్గోలు పెడుతున్నారు ఫ్రీలాన్స్ పేరుతో మా దగ్గర నుంచి డబ్బులు తీసుకున్నారని. ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే ఫ్రీలాన్స్ పేరుతో డబ్బులు ఇచ్చిన వాళ్ళు కూడా ఎవరు ఇస్తారు? మ్యాక్సిమం బ్లాక్ మనీ ఇస్తారు. బ్యాంకు నుంచి లోన్ తీసుకుంటే ప్రీ లాంచ్ ఆఫర్ ఉంది, మాకు లోన్ ఇవ్వండి అంటే బ్యాంకులు ఇవ్వవు కదా. బ్యాంకు లోన్ ఇవ్వాలంటే అక్కడ ప్రాపర్గా వెంచర్ ఉండాలి, దానికి సంబంధించిన లిటిగేషన్స్ ఏమి లేకుండా ఉండాలి, ప్రభుత్వం నుంచి అనుమతులు ఉండాలి, అప్పుడు మాత్రమే బ్యాంకు లోన్లు ఇస్తాయి ఏదైనా ఒక ప్రాపర్టీ కొనాలంటే. బట్ ప్రీ లాంచ్ ఆఫర్స్కి బ్యాంకు లోన్లు ఇవ్వవు కదా. ప్రీ లాంచ్ ఆఫర్స్లో వెళ్ళి కొనే వాళ్ళంతా ఎవరుంటారు? బ్లాక్ మనీతో కొనే వాళ్ళు ఉంటారు. తక్కువకు వస్తుంది, తక్కువకు మనకి ప్రాజెక్ట్ వస్తుంది కాబట్టి, ఒక ఇల్లు వస్తుంది కాబట్టి బ్లాక్ మనీతో అక్కడ కొనుగోలు చేస్తారు. వాళ్ళ కొనుగోలుకు సంబంధించి ప్రీ లాంచ్ ఆఫర్ పేరుతో ముందుగానే వాళ్ళు ఆఫర్ పెట్టినప్పుడు వీళ్ళు వెళ్ళి వాళ్ళ దగ్గర ఉన్న బ్లాక్ మనీ ఇచ్చి రిజిస్ట్రేషన్ చేయించుకుంటారు. ఆ తర్వాత ల్యాండ్ ఏదో లిటిగేషన్లో ఉంటుంది, ప్రీ లాంచ్ ఆఫర్తో వసూలు చేసుకుని వీళ్ళు వెళ్ళిపోతారు. వాళ్ళు కనీసం పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేసే పరిస్థితి కూడా ఉండదు. ఎందుకంటే దానికి సంబంధించి లీగల్గా బ్లాక్ మనీ పెట్టున్నారు కాబట్టి ఆ డబ్బులు ఎక్కడి నుంచి తెచ్చారు ఏంటి అనే దానికి సంబంధించి లెక్కలు చెప్పడం కష్టమవుతుంది. సో ఈ రకంగా ఈయన 20 కోట్లు మాత్రమే ఆస్తి చూపించి, 20-25 కోట్లు మాత్రమే ఆస్తి చూపించి హైదరాబాద్లో ఇంత పెద్ద రియల్ ఎస్టేట్ వెంచర్లు ఏ రకంగా నడుపుతున్నారు అనేది ఒక చర్చ అయితే ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాలకు సంబంధించిన ఒక ప్రముఖ దినపత్రిక eenadu దినపత్రిక. ఇది మొత్తం eenadu దినపత్రికలో ఆయన గురించి వచ్చిన ఒక స్పెషల్ బుక్లెట్, దాదాపు ఒక 30-40 పేజీల్లో కేశినేని శివనాథ్ అనే వ్యక్తి దేశం కోసం ఏ స్థాయిలో ఎన్ని వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు, ఎన్ని సేవా కార్యక్రమాలు చేస్తున్నారు అంటూ eenadu పత్రిక ఎండార్స్ చేస్తుంది ఆయన్ని. కేశినేని శివనాథ్ చేసిన సేవా కార్యక్రమాలు ఇవి అంటూ ఇంత పెద్ద బుక్లెట్ని eenadu పత్రిక వేసింది. సో ప్రజల మైండ్స్ని పొల్యూట్ చేయడం కాదు ఇది. ఈ పత్రిక ఇది ఫ్రీగా అయ్యేది కదా, ఇది బిజినెసే కదా. సో ఆయన ప్రీలాంచ్ పేరుతో వసూలు చేస్తారు. ఆ ప్రీలాంచ్ పేరుతో వసూలు చేసింది ఇలా బ్రాండ్ ఇమేజ్ కోసం, బ్రాండ్ బిల్డింగ్ కోసం వాడుకుంటారు. చాలా ప్రముఖ దినపత్రిక. అసలు ఆయన ఏంటి, ఆయన బ్యాక్గ్రౌండ్ ఏంటి, ఆయన ఫైనాన్షియల్ స్టేటస్ ఏంటి, ఏమీ తెలియకుండా ఆయన అపర కుబేరుడు అంటూ ఇంత పెద్ద బుక్లెట్ వేసింది. తీరా అఫిడవిట్ చూస్తే ఆయన ఇంత పేదవాడా అనిపిస్తుంది మనకి.
అపర కుబేరుడు అంత పేదవాడుగా ఎందుకు అఫిడవిట్లో కనపడుతున్నారు? ఈ అపర కుబేరుడుగా ఉన్న శివనాథ్ గారు చేసిన వ్యాపారాలు ఏంటి? వ్యాపారాల్లో పూర్తి చేసిన ప్రాజెక్టులు ఏంటి? ఇది ఇప్పుడు చాలా పెద్ద ఎత్తున జరుగుతున్న చర్చ. దీనికి సంబంధించి ఈయన గతంలో హైదరాబాద్కి సంబంధించిన ఒక 4-5 ప్రముఖ రియల్ ఎస్టేట్ వెంచర్స్తో కలిపి ప్రాజెక్ట్స్ చేశారు. ఆ ప్రాజెక్ట్స్ అన్నీ కూడా మధ్యలోనే ఆగిపోవడం, రకరకాల కేసులు అవడం చూస్తున్నాం. ఈవెన్ ట్రేడ్ మార్క్కి సంబంధించిన ఇష్యూ కూడా ఉంది, ఇంకా పూర్తిగా ట్రేడ్ మార్క్ కూడా వచ్చిన పరిస్థితి లేదు. ఆ తర్వాత ఈ రకరకాల గొడవలు, కేశినేని డెవలపర్స్ పేరుతో వివాదాలు వస్తున్న నేపథ్యంలో తన కుమారుడి పేరుతో మరో కంపెనీ ఏర్పాటు చేశారు. సో ఆ కంపెనీ నుంచి ఇప్పుడు కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నారు. సో మొత్తంగా హైదరాబాద్లో ఎక్కడా వెంచర్ వేయలేదు. భారీగా తెలుగుదేశం పార్టీ కోసం డబ్బులు ఖర్చు పెడుతున్నారు. అఫిడవిట్లో మాత్రం 20 కోట్లు మాత్రమే చూపించారు. ఈయన్ను eenadu దినపత్రిక ఒక అపర కుబేరుడుగా చూపించే ప్రయత్నం చేస్తుంది. సో ఎన్నికల కమిషన్కి అభ్యర్థి ఇచ్చే అఫిడవిట్లు ఎంత లోపభూయిష్టంగా ఉంటాయి, వీటి పట్ల ఎలక్షన్ కమిషన్ ఎలా వ్యవహరిస్తుంది, ఎలక్షన్ కమిషన్ కూడా మెకానికల్గా వ్యవహరిస్తుంది తప్ప బుర్ర లేకుండా పనిచేస్తుంది అనడానికి ఇవి ఒక నిదర్శనంగా కనపడుతున్నాయి. ఇప్పటి వరకు ఎన్నికల్లో టికెట్ వచ్చిన తర్వాత ఒక 4-5 రోజుల్లోనే ఒక అభ్యర్థి పెట్టే ఖర్చు ఎంపీ స్థానానికి ఏ స్థాయిలో ఉంటుందో నంబర్ నేను చెప్పాల్సిన అవసరం లేదు. మొత్తం ప్రాపర్టీలు, కుటుంబ ప్రాపర్టీలు 20-25 కోట్లు ఉంటే ఆయన విజయవాడ పార్లమెంటుకు పోటీ చేస్తున్నారు. దాన్ని కొన్ని పత్రికలు ప్రమోట్ చేస్తూ వస్తున్నాయి. ఎలక్షన్ కమిషన్ కళ్ళు మూసుకుంటోంది. హైదరాబాద్లో ఉన్న కేసులకు సంబంధించిన వివరాలపైన ఇంకా పూర్తి డీటెయిల్స్ ఇవ్వలేదు లాంటి ప్రచారం కూడా జరుగుతుంది. సో ఎన్నికలు అయిన తర్వాత ఆయన పైన ఆ కేసు ఉంది, దాన్ని అఫిడవిట్లో పొందుపరచలేదు కాబట్టి ఇప్పుడు ఆయన సభ్యత్వాన్ని రద్దు చేయండి అంటే లాంటి కేసులు చాలా చూస్తూ ఉంటాం. అయితే అఫిడవిట్లు దాదాపు 15 రోజులు ఎన్నికలకు ముందే అభ్యర్థులు సమర్పిస్తున్న నేపథ్యంలో ఈ కేసులపైన కూడా, వీటికి సంబంధించిన వివరాలపైన కూడా, వీళ్ళకి సంబంధించిన ఆస్తులపైన కూడా ఓ third party enquiry election commission నిర్వహిస్తే ఇటువంటి వాళ్ళకి సంబంధించిన అసలు రంగు, వాస్తవాలు ప్రజలు తెలుసుకోవడానికి సంబంధించిన అవకాశం ఉంటుంది. ఎలక్షన్ కమిషన్ సంస్కరణల గురించి చాలా సందర్భాల్లో మాట్లాడుతున్నాం. ఇటువంటి వ్యక్తులు ఇచ్చిన అఫిడవిట్లకు సంబంధించిన వ్యవహారం పైన థర్డ్ పార్టీ ఎంక్వైరీ చేసేలా కూడా ఫర్దర్గా ఎలక్షన్ కమిషన్ సంస్కరణలు తీసుకురావాలని కోరుకుందాం. Thank you.